అమ్మ, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఒక పెద్ద కుట్ర అనేది కేంద్రంలో జరుగుతూ ఉంది. ఆ కుట్ర ఏంటంటే జరిగింది. ఆ కుట్రలో భాగమే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రతకనీయకూడదు, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మూసేయాలి, ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆదానికి అనేది ఒక కాన్ఫరెన్స్ అనేది అందులోనే గలం ఇచ్చేసారు. గలం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సీషోర్ మొత్తాన్ని కూడా ఈ యొక్క అదానికి అప్పచెప్పడానికి ఏర్పాట్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రలో భాగమే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఈ పరిస్థితి వచ్చింది. నిజంగా అప్పులు కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇంత మావలేదు, 30,000 20,000 చెప్తా ఉన్నారు. యాక్చువల్గా అయినటువంటి అప్పు 23,000 కోట్లు. అది అప్పు కాదు, ప్లాంట్ కోసం ఏదైతే 3 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ ని 7.3 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ గా కన్స్ట్రక్ట్ చేయడానికి, దానికి విస్తరణ చేయడానికి అయినటువంటి ఖర్చు, అది అప్పు కాదు. యాక్చువల్లీ ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా సరే పెట్టాలంటే ఆ ప్రభుత్వం మొత్తం పెట్టి కన్స్ట్రక్షన్ చేయాలి. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 3 మిలియన్ టన్నులు 7.3 మిలియన్ టన్నులు అంటే 125% ఎక్స్పెన్స్ అయితే దానిలో ఒక్క పైసా కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అది స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇక రెండో అంశం ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి మాకున్నటువంటి ఆ రోజు వచ్చినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో ఆ లాభాలు మొదలు పట్టుకొని మా బ్యాంకులో ఉన్నటువంటి సొమ్ములు పట్టుకొని ఎక్స్పాన్స్కి వెళ్ళడం అనేది జరిగింది. అది అయిన తర్వాత అది చాలకపోతే మనం దాదాపు 15,000 కోట్ల రూపాయలు అప్పు చేయడం అనేది జరిగింది. దాని తర్వాత గవర్నమెంట్ యొక్క ప్రోత్సాహంతో రాయబరేలీలో వీల్ ప్లాంట్ కట్టడానికి 2,000 కోట్ల రూపాయలు అక్కడ పెట్టాల్సి వచ్చింది. అది కాకుండా గవర్నమెంట్ యొక్క ఒత్తిడితో ఓఎండీసీ కొనడానికి ఆ రోజు 350 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. దౌర్భాగ్యం ఏంటంటే మీరు ఒక టన్ను ఐరన్ తీసుకోలేదు సరికదా, కానీ అక్కడ ఉన్నటువంటి మాఫియా ఏదైతే ఉందో ఆ మాఫియా తొమ్మికెళ్ళిపోతూ ఉంటే దానిలో ఒక హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు వేస్తారు. అక్కడ ఉన్నటువంటి నిర్వాసితులు గ్రీన్ బెల్ట్ దీని మీద స్టేక్ హోల్డర్ కాబట్టి ఆయన మీద 1000 కోట్ల రూపాయలు మా మీద జరిమానా వేశారు. అప్పుడు మళ్ళీ దాని మీద వాళ్ళతో మాట్లాడి చేస్తే 650 కోట్లు, అంటే 650 కోట్లు ఇక్కడ 350 కోట్లు, 1000 కోట్లు దానికోసమే పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఒక్క టన్ను ఐరన్ ఓర్ కూడా మీరు తీసుకోలేని పరిస్థితి. ఈ విధంగా మమ్మల్ని అలాగే మొత్తం రీవ్యాంపింగ్ చేయడానికి, అలాగే థర్డ్ ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, థర్డ్ ట్యాంక్ కట్టడానికి వీటన్నిటికీ కలిపి అయినటువంటి ఖర్చు ఒక్క పైసా పెట్టకపోతే 23,000 కోట్ల రూపాయలు మేము బ్యాంకుల ద్వారా తెచ్చుకొని అది కన్స్ట్రక్షన్ చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజు ఇది దీన్ని ఎలా ఎందుకు అమ్మాలని చూస్తున్నారు? నష్టాలనే మొన్న కూడా 2021, 22లో కూడా లాభాలు వచ్చాయి, నెట్ ప్రాఫిట్స్ వచ్చాయి. 23, 21లో ఎప్పుడైతే ఈ యొక్క స్ట్రాటజిక్ sail ప్రకటించారో అక్కడ నుండి నష్టాలు తీసుకెళ్లేదానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు మేము చెప్తూ ఉన్నాం, మరి ఏదైతే 3 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ కి ఆ రోజు ఎన్ని సైజు మ్యాన్ పవర్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి లెక్క, మా లెక్క కాదండి, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఇదేంటంటే 17,500 మంది ఉండాలి 3 మిలియన్ టన్నులకి. అంటే ఈ రోజు 7.3 మిలియన్ టన్నులకి ఎన్ని వేల మంది ఉండాలో ఒక్కసారి మీరే అర్థం చేసుకోవచ్చు. కానీ ఉన్న మ్యాన్ పవర్ ఎక్కువైపోయింది అంటున్నారు. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని క్వార్టర్కి అంటే 3 నెలలకి 2,1600 మందిని తీసేయాలనేది, 2,600 మంది, సారీ 1400 మంది, 1400 క్వార్టర్లు తీసేయాలి. 1400 ఇంటూ 3 క్వార్టర్స్ అంటే 5,400 మందిని ఈ సంవత్సరంలో తొలగించేదానికి, కాంట్రాక్ట్ వర్కర్ తొలగించేదానికి వీళ్ళు కుట్ర చేసి ఆల్రెడీ ఇప్పుడు 200 మందిని, 2,000 మందిని తొలగించారు. ఇంకో 3,400 మందిని తొలగించేదానికి ఈ యొక్క మార్చి నాటికి ఇదంతా కంప్లీట్ చేయడానికి జరుగుతుంది. అది కాకుండా మీరు చూశారు, మొన్ననే బీఆర్ఎస్ పెట్టి దాదాపు 1200, ఇంకొక 1200 మంది ప్రజలు. అంటే దీనివల్ల ఏతావాత చూస్తే ఇక్కడ మ్యాన్ పవర్ తగ్గిపోయిన తర్వాత పోరాటం ఉండదు. పోరాటం లేకపోతే తప్పకుండా దీన్ని ఈజీగా మనం అమ్మేయొచ్చని చెప్పి వాళ్ళు ప్రయత్నం అనేది చేస్తా ఉన్నారు. ఈ కుట్రను మనం భగ్నం చేయకపోతే మనం ముందుకు ఈ రాష్ట్రం సంకనాగిపోయే ప్రమాదంలో ఉందని చెప్పి తెలియజేస్తాం. అయితే దౌర్భాగ్యం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు గతంలో అధికారంలో ఉన్నది కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కానీ మోసం చేసి బ్రతకాలని చూసారు తప్పిస్తే ఈ ప్లాన్ రక్షించేదానికి ఏ నిర్ణయాలు చేయలేదని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తాం. ఏంటంటే మోసం అంటే వీళ్ళు అధికారానికి వచ్చేటప్పటికి ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో రావడానికి అనేక గిముక్కులు చేశారు. ఇక్కడ కార్యక్రమాలు చేస్తారు, అక్కడ కార్యక్రమాలు చేశారు, అన్ని చేసి ఏదో మీ స్టీల్ ప్లాంట్ ఎట్టి బదులు కాపాడేస్తామని చెప్పి గిముక్కులు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ముఖం చాటేసేస్తా ఉన్నారు. ముఖం చాటేసడం కాదు, మమ్మల్ని ప్రజల నుండి వేరు చేసే కార్యక్రమం కూడా తెలుసు. అదొక కుట్ర జరుగుతూ ఉంది. ఏంటంటే 11,440 కోట్ల రూపాయలు మీకు ప్యాకేజ్ ఇచ్చేసాం, ఇక మీరు తన్నుకు చావండి అని చెప్పి పక్కన ఆ ప్యాకేజీలో ఒక్కటి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉపయోగపడేది కాదండి. అదంతా కూడా బ్యాంకులు అప్పులు తీర్చడానికి, జిఎస్టీ కట్టుకోవడానికి వీటికి ఇచ్చే తప్పితే ఏదైతే ఒక ఇంట్లో ఆ పేదవాడు అయితే అప్పు ఎందుకు ఇస్తాడండి? రైస్ తెచ్చుకొని కూరగాయలు తెచ్చుకొని అన్నం వండుకొని తినడానికి ఇస్తారు. మరి ఇక్కడ మనకి దేనికి ఇవ్వాలి? రా మెటీరియల్ కోసం ఇవ్వాలి, అలాగే యొక్క మ్యాన్ పవర్ యొక్క కోసం ఇవ్వాలి, అలాగే మెయింటెనెన్స్ కోసం ఇవ్వాలి. ఎందుకంటే 24 గంటలు పనిచేసే ప్లాంట్ కాబట్టి మెయింటెనెన్స్ కోసం ఇవ్వాలి. దానికి దేనికి కూడా ఖర్చు పెట్టడానికి లేదట.
జిఎస్టీ కట్టడానికి, రేపు మళ్ళా ప్లాంట్ బాగుపడితే అప్పుడు మేము ఆ యొక్క ప్యాకేజీని మళ్ళీ వెనక్కి తీసుకునేదానికి ఏర్పాట్లు భావించే తప్పిస్తే ఈ ప్లాంట్ రక్షించేదానికి కాదనేది సభనీయంగా మీకు మనం చేస్తున్నాం. కాబట్టి ఈ దౌర్భాగ్యం ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు, అది ycp కానీ, ఈ యొక్క తెలుగుదేశం కానీ, అలాగే jenasena కానీ, ఇంక ఎలాగో BJP అమ్మాలని చూస్తుంది కాబట్టి దానికోసం మాట్లాడడం అనవసరం. ఎందుకంటే ఈ దేశాన్ని అమ్మేద్దామని చూస్తూ ఉంది BJP, దానికోసం మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మీరేమైనా సరే ఈ రాష్ట్రంలో ఇంత దౌర్భాగ్యం జరుగుతుంది, ఇంత అన్యాయం జరుగుతుంది, ఈ ప్రజలు అధోగతి పాలు అయిపోతా ఉన్నారు. ఇటువంటి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉన్నటువంటి ఏకైక భారీ పరిశ్రమ VizagPatnamSteel Plant ఏదైనా అయితే ఈ రాష్ట్ర ప్రజలు ఏమవుతారనే ఆలోచన కూడా లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెయిన్ పార్టీలు ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. ఆ విధంగా ఏదైతే మోడీకి దాసోహం బతుకుతున్నటువంటి పరిస్థితి అనేది మేము చూస్తున్నాం. కాబట్టి మీరైనా దీనికి కంకణం కట్టుకోవాలి. కమ్యూనిస్టులు ఎలాగా ఉంటారు, కమ్యూనిస్టులు ఎలాగా పోరాడతారు. సిపిఎం పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, మిగతా ఏదైతే liberation
Don't forget to like, subscribe and share the videos.